అమ్మా
ఏందండి?
నమస్కారం అమ్మా,
మీకు నమస్కారం.
బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఇంటర్వ్యూ చేద్దామని వచ్చాము, చేద్దామా?
ఇష్టమా లేదు. చేద్దామండి. ఇంటర్వ్యూ చేద్దామని. మరి వాన వస్తుందని నేనే ఆగినా అని ఇక వాన వచ్చింది. వాన వచ్చిందంటే వరదొచ్చింది, వరదొచ్చిందంటే ఒలపొచ్చింది, తానా తకమిక ఓహో కైకొమన్నది కనకామరం, టిక్కుమన్నది చింతామనం, నీ చూపులు అహన్న రూపులు, నీ చూపులు అహన్న రూపులు, కనుక్కుమన్నది కనకామరం, టిక్కుమన్నది చింతామనం అని పాడిన.
అరే భలే చేస్తున్నావు కదా, మంచిగా పాడుతున్నావు, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినావు, అందుకే ఇంటర్వ్యూ చేద్దామని వచ్చిన.
అని ఇష్టం. అయితే మళ్ళీ అండి
కూర్చొని చేద్దాం ఇంటర్వ్యూ.
కూర్చొని చేద్దాను ఇక. మరి నేను చీర మార్చుకొని వస్తాండి, నేను పోతున్నా, చీర మార్చుకొని వస్తా.
సరే, ఓకే సరే. రెడీ అయినావా?
రైట్ అండి.
దాం. ఏం చేస్తారు ఇంతసేపు?
ఏందానికి అందరూ మా యారాళ్ళు, కోడళ్ళు, బిడ్డ.
ఇంకా పెళ్ళికి రెడీ అయినట్టు రెడీ అవుతున్నారు కదా.
నాయుడు నా జోడు ఎడబాపినానికి, నాయుడు నా జోడు ఎడబాపినానికి, తప్పక నా ఉసురు తలుగు నోలలన, ఏటుల మరుద్దునమ్మ మా రంగన్ని ఏ పేర పిలుద్దునమ్మ. పలక మీద పప్పు పోసి పచ్చుల జాదుకుంటి, పలక మీద పప్పు పోసి పచ్చుల జాదుకుంటి, పచ్చులు ఎవ్వరాడా సొచ్చానే లలన, ఏతుల మరుద్దునమ్మ మా రంగాన్ని ఏ పేర పిలుద్దునమ్మ. ఒరిగంటి వట్టి పసుపు ఒల్లారా పూసుకొని, ఒరిగంటి వట్టి పసుపు ఒల్లారా పూసుకొని, వద్దకు పోయి నీలా పడితే వద్దు పొమ్మననా, ఏటులా మరుద్దునమ్మ మా రంగాన్ని ఏ పేర పిలుద్దునమ్మా.
మంచిగా మీరు కూడా పాడతారా పాటలు?
మేము నాట్లలో పాడతాం.
అందరు కలిసి ఒక పాట పాడండి కదా.
అందరు పాడతారు. వాళ్ళకి ఇప్పుడు పెట్టుబడి అయితేనే ఇప్పుడు నన్ను గమ్ముకుర్రు.
పాడండి పాడండి, అందరు కలిసి ఒక పాట పాడండి.
అంగట్ట శివశంకు ఉయ్యాల, బొంగురాల అడంగా ఉయ్యాల, లా ఆడేటి బంగురాని ఉయ్యాల, వాడని వారైరి ఉయ్యాల, తిరగటి బంగురాని ఉయ్యాల, తిరగని వారైరి ఉయ్యాల.
తిరుగురామా?
వాడతోడు లేనోడా ఉయ్యాల, వాడక్రమతోటి ఉయ్యాల. నా తోడ వాడవారు ఉయ్యాల, ఉన్నరా లేరమ్మా ఉయ్యాల. అలా నీ తోడ వాడవారు ఉయ్యాల, నలుగురు ఉన్నారు కొడుక ఉయ్యాల. ఢిల్లీకి పోవాలంటే నేను రానన్నా, అమెరికా పోతానని అన్న. అమెరికాతో పోతా ఏంటంటే
ఎందుకు మరి ఢిల్లీకి పోవు కానీ అమెరికా ఎందుకు?
ఢిల్లీకి పోతు వామ్మో మనం ఊరేనా?
మరి అమెరికా
ఊరు కాకుంటే ఏంది అది?
అమెరికా చూస్తా సార్లు రమ్మంటుర్రు నన్ను. ఎవరైనా లెక్కిసపోతానని అంటే నేను అన్నగా నేనైతే అమెరికా బుర్రన ఈడ కారు ఎక్కుతాం, విమానం ఎక్కుతాం పోతుంది.
కూర్చొని మాట్లాడుతూ.
ఇక నువ్వన్న చక్కగా నిలబడ్డ కానీ పాపం మా యారాళ్ళు మా కోడళ్ళు నా బిడ్డ బాగానే ఎగిరింది, గుంట నాకు ఎగిరినట్టు ఎగురుతుంది.
మరి ఇష్టపడి పెళ్లి చెయ్యి చెయ్యి అని అడిగినావు మీ నాన్నని. మీ నాన్న నువ్వు ఇష్టపడి అడిగినా మీ నాన్న బలవంతం చేసి పెళ్లి చేసేదాకా వచ్చింది.
ఎక్కడిదండి
పెళ్లి జీవితం ఎట్లుంది?
ఇష్టపడి ఎందుక అంతా ఒక ఖర్చు పోరంగా అందరం కాముడాడపోతాం, చప్పట్లే పోతాం.
ఉమ్,
పోతే ఎవరికో పోరికి పెళ్లి చేస్తుర్రు.
ఉమ్,
మయ్య నన్ను దేవులు ఆడుతుండు. అప్పుడు గొడ్డకు గడ్డి తేవాలి, అప్పుడు అయ్యే అంటాం.
ఉమ్, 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 ఆ,
ఇప్పుడు అయినా నాన్నలు డాడీ అని అంటారు. అవి లేవు అప్పుడు.
ఉమ్,
10 మంది కండ్రి ఎన్ని జొన్నలు కొట్టినా భూములు తెలియదా.
ఉమ్,
ఇక ఎట్టనాని మామా ఎట్ట బిడ్డ గడ్డి తెద్దురా బిడ్డ మమ్మ కానీ ఎట్టనానే దేవల బిడ్డ అంటే వయా ఇక ఆ పోరు కదా ఇదంతా పూసిర్రు, ఇదంతా పూసిర్రు, అంతా నలుగేస్తుర్రు అట్టనే అంటే అంతా పూసిర్రు.
ఉమ్, ఉమ్. పసుపు పూసుంటారు. ఉమ్, ఉమ్.
నాకు ఇప్పుడు పెళ్లి చేస్తానంటే నేను పోయి గడ్డి తెస్తానన్న.
<laughs>
ఓ బిడ్డ నీ కాలు మూత బిడ్డ చేస్తా బిడ్డ, మా అమ్మ మంచిది దండం పెడతా బిడ్డ అని అన్నాడు.
ఉమ్,
ఇక అప్పుడు మా అయ్య కొడవలు ఇచ్చిండు. పైన దెబ్బ దెబ్బ 2 మోపులు కోసి ఆడ పెట్టిన.
ఉమ్,
జొన్నలు వేస్తుర్రు ఇద్దరు తండ్రి కొడుకులు, 2 అరకలా.
ఉమ్, ఉమ్.
పై గడ్డి అయితే కోసుకొచ్చిన నాకు మాత్రం ఇప్పుడు ఇంటికి పోయినా పెళ్లి చేయాలన్న అంటే మా అయ్య అంటుండు కదా, ఎందుకు బిడ్డ చేస్తా బిడ్డ, మా అమ్మ నీ కాలు మొత్తం మా అమ్మ బాగానే కోసింది అని అంటుండు. మా
మరి ఎందుకు నీకు పెళ్ళి అంటే ఎందుకు అంత ఇష్టం?
అన్న అంటుండుగా, పరే నువ్వు నెత్తం తీర పోసుకొని తక్కడికి ఇక్కడికి ఉన్నావు, నీకు పెండ్లా, నీ కర్ర చూస్తున్నావు అంటే అన్న చూడు అన్న జడ కొడుతుండే అని వేసిన జొన్నలన్నీ జడిపిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక మయ్య రెక్కబట్టి లేపి ఇదంతా మట్టి అంతా దులిపి చేస్తలే బిడ్డ నీకెందుకు, అరే లంజ కొడుకు నీకెందుకురా, నా పిల్ల గడ్డి తెస్తుందిరా అని మయ్య మన్నం తిట్టిండు.
అయ్యో. ఉమ్, ఉమ్,
ఇటు చేసి అటు చేసిర్రు, పెళ్లి చేసిర్రు నాకు.
మరి పెళ్ళైనాక మంచిగా ఉందా అంతా?
ఏ పెళ్ళి అయినాక ఇక తీసుకొస్తుర్రు తీసుకుపోతుర్రు. అప్పుడు అత్తలు వస్తుర్రు, మామలు వస్తుర్రు. ఇక అని అంటే బావుల నీళ్ళు దొరుకుతలేవు, ఈడ బువ్వ కరువే, ఆడ బువ్వ కరువే, వామ్మో ఎట్లా పోయా.
ఏం చేస్తుండే మరి మీ ఆయన?
అప్పుడు మూటలు తోలుతుర్రు, మూటలు మూటలు పొలానికి నీళ్ళు కట్టాలిగా, బొక్కెన్లతో మూటలు తోలి నీళ్ళు కట్టాలి నాయ, పొలానికి బండి ఇవ్వాలి నాయ.
మోటార్. ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అప్పుడు బువ్వ తీసుకుపోయి ఇచ్చి రావాలి సద్ది, జొన్నలు దొక్కి ఇచ్చి రావాలి, చెయ్యాలి, మళ్ళీ గడ్డి కోసుకురావాలి, మళ్ళీ గొడ్లకి వెయ్యాలి, మళ్ళీ అంతా ఇంటి పని అంతా చేసి ఆడబెట్టినాం.
హ్మ్.
ఆ పని అంతా చేసి ఆడబెట్టినాక ఇక మయ్య వచ్చిండు.
హ్మ్.
పోయా మయ్య ఒక్క రూపాయి ఇచ్చిండు మా అమ్మ. అది దాచుకున్నట్టునే, అది దాచుకునే తెలివి లేదా. ఈ మట్టితోటి మట్టిలో కప్పెట్టుకునేది, మట్టితోటి మట్టిలో కప్పెట్టుకుని మయ్య రాగానే ఇస్తా.
హుహు.
ఓయ నన్ను తీసుకుపోవాలనే, ఓయ ఊహినా చేస్తే పెళ్ళి అంటే ఏమైంది అమ్మా అన్న.
ఆహా! <chuckles>
ఏ మామ నేను ఈ పని చేయలేనే, ఈ జొన్నలు తొక్కలేను, నేను ఈ పని చేయలేను.
ఆ!
జా జా అదే జొన్నలు తొక్కలేను, జోరియాలేను, సముద్రాల మీదికి నన్ను కన్నా సముద్రాలెంతలో దిగి చూడన్నా, ఎర్రల మీదికి నన్ను కన్నా యాపకాయంత చేదో కొరుకు చూడన్నా, ఈరన్నీరన్న వీరభద్రుడా ఈరసమెళ్ళినారు ఇద్దరన్నల్లు, సోన సోమన్న సోలింగన్న సోకానికెళ్ళినారే తోటి యారన్లు. ఇక ఇట్లా పాటలు పాడుకుంటా ఒడ్లు దంచుకుంటా అప్పుడు ఈ వడ్లల్లో పాటలు.
హ్మ్. హ్మ్. 10 సంవత్సరాలకే పొలం పని చేద్దువా?
మరి నాటు కోత ఇవన్నీ పోతే మేము అప్పుడు. దాన్ని ఎంత చిన్న పిల్లని చేస్తేనే ఈయన మిరపకాయలు వేస్తే కారం మెత్తగా నూరాలి.
ఆ!
ఇది మెదిగింది మెదగలేదు అని అత్త వచ్చి చూడ, ఏరాలు వచ్చి చూస్తే ఇది మెదగలేదు, మళ్ళీ నూరని రెండు పీకేది వాళ్ళు.
అయ్యో!
రెండు పళ్ళ రెండు వేసేది, వేస్తే మళ్ళీ నూరేది, మెత్తగా నూరేది.
హ్మ్.
మామ ఇన్ని మిరపకాయలు వేస్తుంది మత్త, నేను పోనని మా ఇంటికి పోయి చెప్పేది.
మొత్తం నీతోనే చేయిస్తుండేనా మీ అత్త పని?
అప్పుడు ఏరు బడరా ఏమన్నా వాళ్ళ పనికి వాళ్ళు పోయేదా, మీ ఇళ్ళల్లో పని చేసేదా.
హ్మ్. హ్మ్.
ఈ భుజం అయితే కాయ కాసిందండి నీళ్ళు మోసి, కుండకు కుండ తలిగినా కుండ పలిగింది.
హ్మ్.
అది ఎట్ట పలిగింది అని ఇంటికి వచ్చినాక దెబ్బలే.
అయ్యో!
ఇంటికి వస్తే కుండ ఎట్ట పలిగింది అంటే ఆమె తలిగిచ్చింది.
హ్మ్.
నువ్వు కుండ కొనియాలి, కుండ కొనియాలని పోతే అప్పుడు సోడు జొన్నలు పెడితే నీళ్ళ కుండలు వచ్చినాయి.
హ్మ్.
నిన్న మొన్న ఎండకు తట్టుకోలేక అటు పడిపోయాం పనికి.
హ్మ్. ఆ!
ఇల్లు కాలిపోతే బియ్యం అడుక్కున్నాడు కొన్నా.
<chuckles>
ఇప్పుడు నీరు వచ్చినాక ఈ సోకు ఇంత నీట్గా నిజాదుగా మేము ఉన్నాం. ఆనాడు అట్లా నడిచింది.